హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కథ నావికుడు సింద్ బాద్. హారూన్ ఆల్ రషీద్ ఖలీఫాగా ఉండే కాలంలో బాగ్దాద్ నగరంలో సింద్ బాద్ అనే పేదవాడు ఒకడుండేవాడు. వాడు బరువులు మోసి ఆ కూలి డబ్బులతో తన పొట్ట నింపుకుంటూ ఉండేవాడు. ఒకనాడు వాడు మండుటెండలో పెద్ద బరువు ఎత్తుకుని ఒక ధనికుడి ఇంటి సమీపానికి వచ్చాడు. ఆ ఇంటి ముందు చక్కగా ఊడ్చి పన్నీరు చల్లటం చేత అక్కడ చల్లగా సుఖంగా ఉన్నది. మార్గస్థులు విశ్రాంతి తీసుకోవటానికని ఇంటి బయట ఒక బల్ల వేసి ఉన్నది. అందుచేత సింద్ బాద్ తన బరువు కిందకి దింపుకుని బల్ల మీద చతికిలబడి సువాసనలతో కూడిన చల్లగాలి అనుభవించసాగాడు. వాడికి లోపలి నుంచి చక్కని జంత్రగాత్ర సంగీతము, కోయిలలు, చిలుకలు, గోరువంకలు మొదలైన పక్షుల అరుపులు వినవచ్చాయి. కూలి చేసుకునే సింద్ బాద్ పరమానందం చెంది వాకిలి గుండా లోపలికి తొంగి చూశాడు. లోపల మనోహరమైన ఉద్యానవనం ఉన్నది. అందులో అనేక మంది బానిసలు, నౌకర్లు, అతిథులు కనిపించారు. అంతేకాదు, రకరకాల వంటకాల వాసనలు, పానీయాల వాసనలు సింద్ బాద్ వద్దకు గాలి వెంట వచ్చాయి. అటువంటి భూలోక స్వర్గాన్ని వాడెన్నడూ కలలో కూడా ఊహించి ఉండలేదు. శరీరశ్రమ చేసి ఏది దొరికినా తిని సంతోషించే ఆ సిందుబాదుకు ఆ ఆవరణలో వాళ్ళంతా దేవతలుగా తోచారు. వాడు నిట్టూర్చి, ఓ అల్లా, నీ కరుణామృతం ఎవరిపై ప్రవహిస్తుందో ఈ అల్పుడికెట్లా తెలుస్తుంది? ఈ ఇల్లు గల పెద్ద మనిషికి ఇంత సుఖమైన భోజనము, పానీయాలు, సమస్త వైభోగాలు సమకూర్చి నన్ను ఏమీ లేని దౌర్భాగ్యుడిగా ఉంచావు అని అల్లాకు విన్నవించుకున్నాడు. తరువాత వాడు తన దారిద్ర్యం గురించి అప్పటికప్పుడు పాటలు కట్టి గొంతెత్తి పాడసాగాడు. వాడు అట్లా కాసేపు పాడిన తరువాత బల్ల మీద నుంచి లేచి బరువు మళ్ళీ ఎత్తుకోబోతుండగా వాకిలి వద్దకు ఒక బానిస వచ్చి వాడితో, యజమాని నిన్ను లోపలికి రమ్మంటున్నారు, నా వెంటరా అన్నాడు. బరువులు మోసేవాడికి భయం వేసింది. వాడు ఏ విధంగానైనా లోపలికి వెళ్లకుండా తప్పించుకుందామని ఏవో సాకులు చెప్పాడు. కానీ లాభం లేకపోయింది. చివరకు వాడు తన బరువును వాకిలి వద్ద కావలి ఉండేవాడికి అప్పగించి భయపడుతూ బానిస వెంట లోపలికి వెళ్ళాడు. భవనం లోపలి భాగం భూలోక వైకుంఠంగా ఉంది. ఇంటి నిండా గొప్ప గొప్ప వాళ్ళంతా ఆతిథ్యం స్వీకరిస్తున్నారు. ఎక్కడ చూసినా అందమైన పువ్వులున్నాయి. రకరకాల అత్తర్లు ఘుమాయిస్తున్నాయి. బల్లల మీద కనీ కనీవిని ఎరుగని వంటకాలన్నీ వడ్డించి ఉన్నాయి. అతిథులందరి మధ్య ఒక వృద్ధుడు తెల్లని గడ్డంతో ఠీవీగా కూర్చుని ఉన్నాడు. ఆయన ముఖం చాలా అందంగా కలగలిగి ఉన్నది.
బరువులు మోసేవాడు తన కళ్ళను తానే నమ్మలేక, నేను కలగంటున్నానో లేక ఇది ఇంద్రలోకమో అనుకుంటూ అందరికీ సలాములు చేసి మర్యాదగా చేతులు కట్టుకుని తల వంచుకుని నిలబడ్డాడు. వృద్ధుడు అతన్ని ఆదరంతో తన దగ్గరికి వచ్చి కూర్చోమన్నాడు. అతని ముందు ఆహార పదార్థాలు తెచ్చిపెట్టారు. అతను భోజనం ముగించి చెయ్యి కడుక్కున్నదాకా వృద్ధుడు ఒక్క ప్రశ్న కూడా వెయ్యలేదు. తరువాత ఆయన, నాయనా, నువ్విప్పుడు నా అతిథివి, బిడియపడక ఈ పూటకు నీ ఇష్టం వచ్చినట్లు ఆనందించు. నీ పేరేమిటి అని అడిగాడు. బాబూ, నేను కొద్ది కూలీకి ఘనమైన బరువులు మోస్తూ ఉంటాను. నన్ను సింధుబాద్ అని పిలుస్తారు అన్నాడు బరువులు మోసేవాడు వినయంగా. వృద్ధుడు నవ్వి, నా పేరు కూడా సింధుబాదే సుమా, నావికుడు సింధుబాద్. నిన్ను పిలిపించటానికి కారణమేమంటే నువ్వింతకు పూర్వం పాడిన చక్కని పాటలు, వాటిని మళ్ళీ వినాలని ఉంది అన్నాడు. బరువులు మోసేవాడు సిగ్గుపడుతూ, బాబూ, నేను పేదవాణ్ణి, మొరటువాణ్ణి, అందుచేత అలాంటి పాటలు పాడాను. దుఃఖం నా చేత అటువంటి పాటలు పాడించింది. తమరు నన్ను క్షమించాలి అన్నాడు. నువ్వా పాటలకు సిగ్గు చెందవలసిన పని ఏమాత్రమూ లేదు. నువ్వు నా సోదరుడి వంటివాడివి. ఆ పాటలు నా చెవులకు చాలా ఆనందం కలిగించాయి. వాటిని మరొక్కసారి దయచేసి పాడు అన్నాడు నావికుడు సింధుబాద్. బరువులు మోసేవాడు గొంతెత్తి పాడాడు. తరువాత వృద్ధుడిలా అన్నాడు, నాది కూడా అతి విచిత్రమైన కథే. దానిని నీకు చెబుతాను. నేను ఈ స్థితికి రావటానికి పూర్వం చాలా బాధలు పడ్డాను. ఆ సంగతి నా కథ వింటే నీకే తెలుస్తుంది. నమ్మశక్యం కాని శ్రమలు పడి, ప్రమాదాలను ఎదుర్కొని, దురదృష్టాల పాలై, యాతనలను అనుభవించి సంపాదించిన డబ్బుతో ఈ ముసలితనంలో సుఖపడుతున్నాను. నేను ఏడుసార్లు సముద్రాలపై ప్రయాణం చేశాను. ఆ సముద్రయానాలలో నాకు జరిగిన అనుభవాలు విన్నవాళ్ళు నిర్ఘాంతపోతారు. కానీ అలా జరగాలని రాసిపెట్టి ఉండటం చేతనే అవి జరిగాయి. విధిలిఖితం జరిగే తీరుతుంది. తరువాత నావికుడు సింధుబాద్ బరువులు మోసేవాడికి తన మిగిలిన అతిథులకు తన అనుభవాలను చెప్పసాగాడు. వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరొక సింధుబాద్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.